సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాటిలోని ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన Telangana recognised school management association రాష్ట్ర సర్వసభ్య సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సంఘం ఐక్యంగా ఉండండి, ఏ రాజకీయ పార్టీకి తొత్తుగా ఉండొద్దన్నారు. పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉందని, వ్యాపార దృష్టితో కాకుండా పిల్లల భవిష్యత్తు దృష్టితో చూడండి అన్నారు. విద్యార్థి నాయకుడిగా విద్యా సంస్థలపై ఎన్నో పోరాటాలు చేశానని, పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ సాధన కోసం పనిచేశానని అన్నారు. ట్రస్మా వేరు, రాజకీయాలు వేరు. ప్రైవేటు పాఠశాలల సమస్యల పరిష్కారానికి తెలంగాణలో చదువుతున్న అరవై శాతం పిల్లల భవిష్యత్తు మీ పిల్లల చేతిలో ఉందన్నారు.
తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీయుత పొన్నం సాదరంగా ఆహ్వానం పలికి ట్రస్మా యొక్క ఐక్యతని మనం చాటి చెప్పడానికి ఇది ఒక పెద్ద వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు వారికి మనం సన్మానం చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఇంకా మనకి అనేక మంది పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రైవేట్ విద్యా సంస్థల గురించి ఒక రెండు నిమిషాలు చెప్తామన్నా. ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క కాంట్రిబ్యూషన్ విద్యార్థిని విద్యార్థులు చదువు ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అంటే ప్రభుత్వం యొక్క బాధ్యతలు కూడా మేము కూడా భుజాన వేసుకొని మరి విద్యా వ్యాప్తి కోసం పనిచేస్తున్నాం. ప్రభుత్వానికి సుమారు ఏటా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఆదా అవుతున్నది. అంటే ఒక స్టూడెంట్ మీద ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం సుమారు లక్ష పదివేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే ఈ
శుభాకాంక్షలు ఆలస్యంగా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరంతా ప్రభుత్వ ఉద్యోగం కావాలనో లేదా వ్యాపారవేత్తలు కావాలనో కాకుండా మేము కూడా ఒక ఇన్స్టిట్యూట్ నడపాలి. టీచింగ్ నా ప్యాషన్, విద్యార్థులకు విద్యాబోధన చేయడం ద్వారా నలుగురు ఉపాధి అవకాశాలు ఇచ్చి తెలంగాణలో విద్యా వ్యవస్థకు అందరికీ చేరువ చేయాలనే ఆలోచనతోటి మీరంతా పాఠశాలలు ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రభుత్వంలో రాజ్యంలో దాదాపు అరవై లక్షల మంది విద్యార్థులు ఉంటే అరవై శాతం దాకా ఈ పాఠశాలల ద్వారా ఈ తెలంగాణ భావి భారత పౌరులుగా తెలంగాణ బిడ్డలుగా తయారు చేస్తా ఉన్నారు. మీ అందరికీ అభినందనలు. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే ఎన్ని రకాలుగా పోటీ పరీక్షల ద్వారా ఉన్నతమైనటువంటి చదువుల ద్వారా ప్రభుత్వ రిక్రూట్మెంట్ చేస్తున్న విధంగానే పిల్లల తల్లిదండ్రులు మీ పాఠశాలల పట్ల ఆకర్షితులు చేసుకోవడానికి, అడ్మిషన్ ఎక్కువ సంఖ్య రావడానికి మీరు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో జీతాలు ఎక్కువగా ఇస్తూ క్వాలిఫై టీచర్లు పెట్టుకునేటువంటి కాంపిటేటివ్.
వాతావరణం ఉందని నేను భావిస్తా ఉన్నా. ఎక్కడైనా అర్హత లేకపోతే మీ అందరికీ ఒకటి బాధ్యత, తెలంగాణ సమాజ నిర్మాణంలో అరవై శాతం విద్యా వ్యవస్థలో పాత్ర వహిస్తున్న మీరు తప్పకుండా గురుతర బాధ్యతగా ప్రభుత్వంలో ప్రభుత్వం చేపడుతున్న దానికంటే ఎక్కువగా కొంత ఆర్థిక వెసులుబాటు, ఫీజు కట్టే పరిస్థితి ఉన్న వాళ్ళే మీ దగ్గరికి వస్తా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివితే నామోషి అనుకునే పిల్లలు మీ దగ్గరికి వస్తా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో పెడతా ఉన్నారు. ఒక వ్యాపార దృక్పథమే కాకుండా ఆ పిల్లల భవిష్యత్తు అనేది కూడా దయచేసి మీరు ఒక కోణం నుంచి చూడాల్సినటువంటి సామాజిక బాధ్యత యాజమాన్యాన్ని అన్నింటిగా ఉందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆ సామాజిక కోణం మీద మర్చిపోయి వ్యాపారం వైపే చూస్తే రేపు సమాజంలో పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. మీ పాఠశాలలో చదువుతున్న పిల్లలు కానీ, ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పిల్లలు కానీ వారి తెలంగాణ పౌరులుగా తెలంగాణ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఈ ప్రభుత్వం ఆకాంక్షిస్తోంది. మీ అందరి ఆకాంక్షలతోటి మీరందరూ బలపడితే ప్రజాపాలన ప్రభుత్వం, మీరు చెప్పింది వినే ప్రభుత్వం, మేము చెప్తే మాత్రమే వినాలనేటువంటి నియంత్రిత ధోరణి లేకుండా ఉండాలని ఆలోచన నడుపుతున్న ప్రభుత్వాన్ని అధికారులు చూస్తున్నాను. నేను ఒక విద్యార్థి నాయకుడిని, నేను ఎన్ఎస్ఏ జిల్లా అధ్యక్షుడు. అంతకుముందు ఎస్ఆర్ఆర్ కాలేజీ కరీంనగర్ ఎన్నిక కాకుండా ఆనాడు ఎన్నికలు ఉన్నటువంటి విద్యార్థి సంఘ ఎన్నికల్లో గెలిచి ఫస్ట్ జనరేషన్ గా పొలిటికల్ ఫ్యామిలీ కాదు, వ్యవసాయ కుటుంబం నుంచి ఇలా రాజకీయాలు అవసరం. విద్యార్థులకు విద్యను అందించే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సమస్యలు తెలుసు, మనమంతా నాకు తెలుసు. కరీంనగర్ జిల్లా బేస్గా లేదా ఆనాడు ట్రస్ట్ సంబంధించి అనేక మంది నాయకులు కలిసి మెలిసి తెలంగాణ సాధనకు పార్లమెంట్ సభ్యుడిగా పాఠశాలలన్నింటినీ ఉద్యమానికి ఉపయోగించి తెలంగాణ సాధించుకున్న తర్వాత పోలీసు విజిలెన్స్ రైట్ల పేరు మీద మనం ఎదుర్కొన్నటువంటి ఒక హింస అందరికీ మీ అందరికీ మర్చిపోలేదు. తప్పకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మూడు ప్రధాన నాలుగైదు ప్రధాన అంశాలు. ఈరోజు అరవై శాతం విద్యను అందిస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు తప్పకుండా ప్రభుత్వ పక్షాన చేస్తామా, మీరే ఒక అసోసియేషన్ ఏర్పడి విద్యను అందిస్తున్నటువంటి మీ దగ్గర ఉన్నటువంటి టీచర్లందరికీ ఏ ప్రభుత్వ ఉద్యోగులకైతే పునరుద్ధరణ చదువు జరుగుతాయో, ఎవరైనా అధ్యాపకులు మార్చిన కాలానికి అనుగుణంగా మరొకసారి మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ట్రైనింగ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ, రీసెర్చ్ డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ. కాబట్టి నేను యాజమాన్యాలను ట్రాన్స్ఫర్ కోరుతా ఉన్నా. ప్రభుత్వం తరఫున మీకు అటువంటి వేదిక ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ వేదిక ఇవ్వడం ఆలస్యమైతే ప్రభుత్వం నుంచే నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి విద్యాశాఖ అధికారులతో మాట్లాడి మేము కూడా కొంత స్లాట్స్ బుక్ చేసి అవసరమైతే కొంత నామినల్ పేమెంట్ ద్వారా అయినా ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక వర్గానికి కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో భాగస్వామ్యం కావాల్సినటువంటి మ్యాండేట్ అవకాశం ఆవశ్యకత ఉందని నేను నా ఈ సందర్భంగా భావిస్తా ఉన్నా. ఇదే నియంత్రణలో లేకపోతే మీ మీద భారం పెట్టడం కాదు, ఎలా మీరు ఇంత యాజమాన్యాలు మీ పాఠశాల రిజల్ట్స్ కావచ్చు, మీ పాఠశాల యొక్క స్టాండర్డ్స్ కావచ్చు, మీ పాఠశాల పట్ల చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రశంసించే విధంగా ఉండాలంటే మీ పాఠశాలలో చదువు చెప్తున్నటువంటి అధ్యాపక వర్గం కూడా పారదర్శకంగా మార్పుకు అనుగుణంగా రీసెర్చ్ డెవలప్మెంట్ లో భాగమై ఈ రోజు విద్యా బోధన అందించాల్సిన అవసరం ఉంది. నేను చదివినప్పుడు మ్యాథమెటిక్స్ కాంపోజిట్ జనరల్ ఉంటుండే, దాని తర్వాత మారుతా ఉంది, సైన్స్ మారుతా ఉంది, ఫిజిక్స్ మారుతా ఉంది, జనరల్ నాలెడ్జ్ వస్తుంది, అనేకమైనటువంటి కంప్యూటర్ నాలెడ్జ్, ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, వ్యవస్థ మారుతూ ఉంటే ఆ స్పీడ్ అందుకోవడానికి ఆనాడు ప్రత్యేకించిన చదువుకు ఇలా మళ్ళీ కొంత మార్పులు చేర్పులు చేసుకోవాలంటే అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలనుకుంటూ సంఘం ఐక్యంగా ఉండండి. సంఘం రాజకీయ పార్టీకి తొత్తుగా ఉండాల్సిన అవసరం లేదు. కళాశాల యాజమాన్యాల హక్కులు, తద్వారా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల ప్రభుత్వ సంక్షేమం, మీ హక్కు, ఐక్యత అన్ని కలిపి అరవై శాతం ఉన్న విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు మీ అందరి చేతుల్లో ఉంది. వాళ్ళను జీవితాలతో ఆడుకోకుండా వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు మీ సంఘాల ఐక్యతగా ఉంది. ఉపాధ్యాయులందరూ కూడా సంక్షేమం వాళ్ళ యొక్క కొంతమంది జీతాలు వేయాలనే మాట మాట్లాడతారు, ప్రభుత్వం ఫీజులు మారుకోవచ్చు, మీకు కూడా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. అన్ని కూర్చొని పరిష్కారం చేసుకొని ఐక్యంగా ప్రభుత్వం తరఫున ఏదైనా రావాలనుకున్నప్పుడు మా మిత్రుడు రాజేంద్ర రెడ్డి గారు వారు కూడా విద్యార్థి కాంగ్రెస్ రాజకీయాలు చేసినారు. అట్లా కొంతమంది విద్యార్థి యువజన సంఘాలతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాం. పాఠశాల యొక్క స్థితిగతులు చేస్తూ తప్పకుండా మీ పక్షాన ప్రభుత్వంలో బాధ్యతగా మీ అంశాలను పరిష్కరించడానికి వారధిగా పనిచేస్తామని మనం పనిచేస్తూ, దయచేసి మీరు సమాజంలో ఒక పాత్ర మాది అరవై శాతం విద్యార్థులకు సంబంధించి విద్యను అందించేటువంటి స్థితిలో వారు కూడా తెలంగాణ సమాజ నిర్మాణంలో సరైనటువంటి మార్గదర్శకత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు పాఠశాల ప్రైవేట్ పాఠశాల యాజమాన్యమే ఉందని మనం చేస్తూ మీ సంఘం అంతా ఐక్యంగా ఉంది. సంఘం సమస్యలు, పాఠశాల సమస్యలు పరిష్కరించుకోవడానికి ప్రభుత్వంతో సహృదయ చర్చలు. ఎందుకంటే ప్రభుత్వం ఎవరి మీద వ్యతిరేకతను, కక్ష సాధింపు, ప్రజలకు సంబంధించిన అంశాల వ్యతిరేకతను లేదు. మేము మీకు చెప్పేది న్యాయమైనటువంటి అంశాలు ఉంటే వెంటనే అక్రాస్ టేబుల్ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాం. వేరే ప్రభుత్వం నుంచి మేము ఆశిస్తలేరు, కానీ మేము మీ దగ్గర నుంచి ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయే తెలంగాణ సంపద అరవై శాతం మీ చేతుల్లో యువత రూపంలో రాబోతుంది. వాళ్ళను చదివించే బాధ్యత కాబట్టి ఆ బాధ్యతను నిర్వహించే విషయం లోపల తప్పకుండా ఒక సముచితమైన న్యాయమైనటువంటి బాధ్యత నిర్వహిస్తానని, ఇతర చిన్న చిన్న సమస్యలు మళ్ళీ సంఘ నాయకులతోటి నా కార్యాలయాన్ని పిలుచుకొని మాట్లాడతానని మాట ముందు చేస్తూ, నేను కొంచెం పార్టీ నుంచి మా అందరూ తెలుసు, అత్యవసరమైన మా ఢిల్లీ స్థాయి ఏఐసిసి జనరల్ సెక్రటరీ వస్తా ఉన్నారు. నేను ఎయిర్పోర్ట్ పోవాలి కాబట్టి అందుకే కొంచెం సమయం గడపాలనుకున్నా. చాలా కాలం తర్వాత ఇంతమంది మళ్ళీ ఐక్యంగా చూస్తాను. కరీంనగర్ మీటింగ్ వల్ల చాలా సంతోషపడుతుంది, కానీ చాలా పూర్తి ఎక్కడ వాళ్ళు ఎక్కడ అక్కడే అయ్యింది. మళ్ళీ దయచేసి ఎవరైనా రాకుండా రాజకీయాలకు రాజకీయాలు రావాలంటే డైరెక్ట్ రాజకీయాలు కాబట్టి, కానీ ట్రస్మా పేరు రాజకీయాలతో ట్రస్మా అనేది ట్రస్మా అనేది ట్రస్మా అనేది ఉండాలి. ప్రైవేట్ యాజమాన్యాల ఐక్యత, ప్రైవేట్ యాజమాన్యాల సమస్యల పరిష్కారానికి తెలంగాణలో చదువుతున్నటువంటి అరవై శాతం పిల్లల భవిష్యత్తుకు మార్గదర్శకం ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.